అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో రెండు వేల నాలుగు సంవత్సరం తర్వాత నియామకమైనటువంటి అన్ని తరగతుల ఉద్యోగులకు, వారి మీద ఆధారపడిన కుటుంబ సభ్యులకు జీవన్మరణ సమస్యగా ఉన్నది ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్నటువంటి ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్. ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పేరు మీద సి.పి.ఎస్ విధానాన్ని దేశంలో తీసుకొచ్చినప్పుడు వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇక్కడ కొన్ని విషయాలు మనందరం కూడా గమనించుకో అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ విధానాన్ని ఫస్ట్ సెప్టెంబర్ రెండు వేల నాలుగు నుంచి అమలు చేశారు. అది ఎలా అమలు చేశారంటే, భారత రాజ్యాంగంలోని మూడు వందల తొమ్మిది అధికరణ నిర్దేశించిన ప్రకారం ఈ దేశంలో ఉద్యోగుల సర్వీస్ వ్యవహారాలన్నీ, కండిషన్స్ ఆఫ్ సర్వీస్ అన్నీ కూడా కేంద్రంలో అయితే పార్లమెంటు చేసే చట్టం ద్వారా కానీ, రాష్ట్రంలో అయితే రాష్ట్రాల శాసనసభలు చేసేటువంటి చట్టం ద్వారా కానీ, లేదా అలా చట్టాలు చేసేలోగా కేంద్రంలో రాష్ట్రపతి గారి పేరు మీద కానీ, రాష్ట్రంలో గవర్నర్ గారి పేరు మీద కానీ నియంత్రించడానికి భారత రాజ్యాంగం అనుమతిస్తుంది మూడు వందల తొమ్మిది అధికరణ చాలా స్పష్టంగా. ఇంతకు మించి ఇంక ఏ అధికరణ కూడా ఈ మన సర్వీస్ వ్యవహారాలు నియంత్రించడానికి రాజ్యాంగంలో అవకాశం లేదు. ఎక్సెప్ట్ మూడు వందల డెబ్బై ఒకటి డి సంబంధించింది ప్రత్యేకమైనటువంటి unit of appointment local cadre organisation పథకానికి మాత్రమే అది పరిమితం. అయితే కేంద్ర ప్రభుత్వము తన ఉద్యోగస్తులకి ఒక డిఫైన్డ్ పెన్షన్ విధానాన్ని, ఒక డిఫైన్డ్ కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని ఒక ఆలోచన చేసి దాని మీద రకరకాల కమిటీలను వేసి కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేసింది. అనేక కసరత్తుల అనంతరం కేంద్ర ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి పథకాన్ని రూపొందించుకుంటుంది. రూపొందించి దాన్ని అమలు చేస్తామని తన యొక్క విధానపరమైన ఆలోచనని స్పెల్ అవుట్ చేసింది, ప్రకటించింది. దాన్ని ఆసరాగా తీసుకుని ఆనాటికి ఇంకా కేంద్రంలో చట్టం ఏర్పడకపోయినా, కేంద్రం చట్టం చేయకపోయినా, ఆ చట్టంలో ఏ నిబంధనలు ఉంటాయో తెలియకపోయినా, ఆ రకంగా కంట్రిబ్యూషన్ ద్వారా అక్యూములేట్ అయ్యేటువంటి ఆ ఫండ్ని ఎలా మేనేజ్ చేస్తారనే దాని దానికి ఉండేటువంటి చట్ట ఆ ఫండ్ మేనేజ్మెంట్ అథారిటీ ఎవరు ఉంటారు, దానికి ఉండేటువంటి చట్టబద్ధత ఏంటనే విషయం మీద ఎక్కడా అవగాహన లేకుండానే చాలా తొందరపాటుతో నాటి రాష్ట్ర ప్రభుత్వం అదే పథక కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాన్నే మేము కూడా రాష్ట్రంలో అమలు చేసుకుంటామనే పేరు చెప్పి ఒక జీవోని ఇష్యూ చేసేసింది, ఆరు వందల యాభై మూడు, ఆరు వందల యాభై నాలుగు, ఆరు వందల యాభై ఐదు. దాని ద్వారా అప్పటికే ఈ రాష్ట్రంలో అమల్లో ఉన్నటువంటి పెన్షన్ పథకం ఏదైతే ఉందో Andhra Pradesh revised pension rules nineteen eighty పంతొమ్మిది వందల ఎనభై రూల్స్కి ఒక సవరణ తీసుకొచ్చింది. ఏమని? ఇక మీదట నియామకం అయ్యే వాళ్ళకి ఈ ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ వర్తించవని మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చట్ట నిబంధనల సవరణ చేసింది గవర్నర్ గారి పేరు మీద. అంతే తప్ప ఏ రకమైన ఆంధ్ర కొత్తగా వచ్చే వాళ్ళకి అమలు చేసే పథకం ఏమిటనేది ఒక చట్టం ఎక్కడా చేయలేదు, రూల్స్ ఫార్ములేట్ చేయలేదు. కానీ సడన్గా ఆ అదే డేట్తో ఆరు వందల యాభై నాలుగు, ఆరు వందల యాభై ఐదు జీవో ఇస్తూ దాన్ని అమలు చేయడానికి ఆపరేషనల్ గైడ్లైన్స్ని, మార్గదర్శకాలను జారీ చేసేసింది. సో ఆ రకంగా చట్టం లేకుండా, గవర్నర్ గారి ఆమోదంతో వా రూల్స్ లేకుండా కేవలం ఒక అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్ని ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ఈ రాష్ట్రంలో ఏపీ సి.పి.ఎస్ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఈ విషయం చాలామందికి అవగాహన లేకపోయి ఉండొచ్చు. మీరు ఒక్కసారి సి.పి.ఎస్ ఉద్యోగులందరినీ కోరుతున్నా, మీరు ఒకసారి గుర్తెచ్చుకోండి. మీరు ఉద్యోగంలో చేరినప్పుడు ఈ సి.పి.ఎస్ పథకం అమలు అమలుకి ఒప్పుకుంటూ ప్రతి నెల మీ జీతంలోంచి డిడక్ట్ చేయమని మీరే ఒక దరఖాస్తు మీ దగ్గర నుంచి తీసుకున్నారు. అంటే అర్థం ఏంటి? నీ కోరిక మేరకు నీ జీతంలోంచి కట్ చేస్తూ ఈ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తున్నట్టుగా ఈ రాష్ట్రంలో పరిగణించబడుతుంది అనేటువంటిది యథార్థం. ఎందువల్ల మనకు సమ్మతి లేకుండా మన జీతంలోంచి ఐదు పైసలు కూడా డిడక్ట్ చేయడానికి కానీ తీసుకోవడానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎవరికి ఎటువంటి అధికారం లేదు. అది మనకి రాజ్యాంగం కల్పించిన రక్షణ. అందుకు ఏదైనా చట్టమైనా ఉండుండాలి అలా డిడక్ట్ చేసుకోవడానికి. చట్టం లేదు కాబట్టి నీ నుంచి దరఖాస్తు తీసుకున్నారు. చట్టం ఉంటే నీ నుంచి దరఖాస్తు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? It becomes mandate. So ఇక విషయానికి వస్తే ఆ రకంగా అమలైనటువంటి పథకం, అమలవుతున్న పథకం ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం చేసిన పథకాన్ని మనం అమలు చేసుకుంటాం అన్నప్పుడు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి మార్పుల్ని చేర్పుల్ని కూడా యథాతథంగా మనం బ్రాట్ ఓవర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకు? మనకంటూ సొంత పథకం లేదు కాబట్టి. మరి కేంద్రం మూడు మార్పు ప్రధానంగా మూడు మార్పుల్ని చేసింది. అందులో ఒకటి, తన వాటా పది పర్సెంట్ నుంచి పద్నాలుగు శాతానికి పెంచింది. అలాగే ఈ అక్యూములేటెడ్ వెల్త్ ఏదైతే ఉంటుందో ఇటు ఉద్యోగి, యజమాని, ప్రభుత్వం ఇద్దరూ చేసిన కంట్రిబ్యూషన్తో అక్యూములేటెడ్ అయిన ఆస్తి విలువ ఏదైతే ఉంటుందో సడన్గా మధ్యలో మిడిల్ డ్రాప్ అయితే ఆ ఉద్యోగి ఆ పథకంలో పెన్షన్ అందుకునేదాకా క్యారీ కానప్పుడు ఆ అక్యూములేటెడ్ వెల్త్ని ఏ దామాషాలో అయితే కంట్రిబ్యూట్ చేశారో ఇరువురు ఆ దామాషాలో పంపకం చేసుకోవాలనేటువంటిది దానిలో ప్రధానమైన సవరణ. అలా కాకుండా అంతా ప్రభుత్వం తీసేసుకునేటట్టుగా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజుకి అమల్లో అవుతుంది. ఇక మూడో ప్రధానమైనటువంటి సవరణ ఏం చేసిందంటే, ఈ సవరణ కూడా కేంద్ర ప్రభుత్వం ఇష్టపూర్వకంగా చేయలే. అనేక మంది వ్యక్తులు దేశంలో రకరకాల రాష్ట్రాల్లో వివిధ న్యాయస్థానాల్లోకి వెళ్ళారు. కొంతమంది ట్రైబ్యునల్స్కి వెళ్ళారు, కొంతమంది ఆ రాష్ట్రాల హైకోర్టులకు వెళ్ళారు. ఇలా వెళ్ళినప్పుడు ఇండివిజువల్స్ వెళ్ళినప్పుడు కోర్టులో ఒక ఉత్తర్వు ఇచ్చినాయి. దాంట్లో స్థూలంగా అన్ని కో అన్ని స్థాయిల్లో కోర్టులు పరిశీలించిన అంశం ఏంటంటే, ఏదైతే నియామకం ప్రక్రియ ఈ కొత్త పెన్షన్ విధానం ప్రారంభానికి ముందు నోటిఫికేషన్ జారీ అయ్యింది మొదలైందో, వాళ్ళు తర్వాత ఉద్యోగంలో చేరినప్పటికి కూడా వాళ్ళకి ఆ పాత పెన్షన్ అమలు చేయాలనేది దాంట్లో ప్రధానమైన అంశం. సో ఆ రకంగా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫస్ట్ సెప్టెంబర్ రెండు వేల నాలుగుకి ముందు ఉద్యోగ నియామకం నోటిఫికేషన్ వచ్చి ఆ నియామకం ప్రక్రియ ప్రారంభమయ్యి వాడు ఎప్పుడు ఉద్యోగంలో చేరినా వాళ్ళకి ఆ వెనకటి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. అందువల్ల కేంద్ర ప్రభుత్వం రకరకాల రాష్ట్రాల ట్రైబ్యునళ్ళు, రాష్ట్రాల అడ్మినిస్ట్రేటివ్ ట్రైబ్యునళ్ళు, central administrative tribunal, Delhi high court, ఇలా వివిధ కోర్టులు ఇచ్చిన ఉత్తర్వులు దృష్టిలో పెట్టుకుని వాటి మీద అప్పీల్కి వెళ్లకుండా సుప్రీంకోర్టుకి ఒక వన్ టైం మెజర్ కింద ఒక విధాన నిర్ణయాన్ని చేసింది. ఎవరెవరైతే ఈ కోవకు వస్తారో వాళ్ళందరికీ ఒక వన్ టైం మెజర్ కింద ఒక ఛాయిస్, మీరు పాత విధానంలోకి పెన్షన్ విధానంలోకి వెళ్ళదలుచుకుంటే వెళ్ళండి, కొత్త విధానంలో ఉండదలుచుకుంటే ఉండండి అని ఒక ఆప్షన్ ఇచ్చింది. మరి రాష్ట్రం తను సొంతంగా ఒక విధానాన్ని చట్టాన్ని చేసుకున్నప్పుడు కేంద్రం ఏది చేస్తే అది అమలు చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో కూడా ఆ విధానాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. అలా చేస్తే కొంతమందేనా సుమారుగా నా అంచనా ప్రకారం ఒక పది నుంచి పదిహేను వేల మంది ఉద్యోగస్తులు ఈ కొత్త కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం అనేటువంటి భూతం కోరల్లోంచి పాత పెన్షన్ విధానంలోకి వెళ్ళేటువంటి ఒక అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా దాంట్లో ఒక ఏపీపీఎస్సి ద్వారా నియామకం చెందినటువంటి డైరెక్ట్ రిక్రూట్ లెక్చరర్స్ ఉన్నారు ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో, డిఎస్సి టూ థౌజండ్ త్రీ టీచర్లు ఉన్నారు, ద్వారా నియామకమైన టీచర్లు ఉన్నారు. ఎప్పుడో ten by ninety nine group two notification ద్వారా రెండు స్పెల్స్లో two thousand one two thousand five రెండు స్పెల్స్లో నియామకమైనటువంటి గ్రూప్ టూ ఉద్యోగస్తులు ఉన్నారు. దాంట్లో ఒకే పరీక్ష రాసి ఒకే నోటిఫికేషను ఒకే పరీక్ష రాసిన వాళ్ళకి రేపు మొదటి స్పెల్లో వచ్చిన వాళ్ళు పాత పెన్షన్ విధానంలోను, రెండో స్పెల్లో వచ్చిన వాళ్ళు కొత్త పెన్షన్ విధానంలోనూ ఉన్నారు ఈ రాష్ట్రంలో. అలాగే కొంతమంది పోలీస్ రిక్రూట్మెంట్ జరిగింది, కొంతమంది మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా రిక్రూట్మెంట్ జరిగింది. అంతా కలిపి వీళ్ళు ఒక పది నుంచి పదిహేను వేల మంది ఉంటారు. ఈ మూడు అంశాల్ని కేంద్రం మార్పు చేసినట్టుగా రాష్ట్రం అమలు చేయకపోగా ఈ విషయాన్ని అనేక దఫాలుగా మా సంఘం పక్షాన నేను రిప్రజెంట్ చేసినప్పటికీ కూడా ప్రభుత్వం కన్సిడర్ చేయలేదు. అసలు ఈ పెన్షను విధానం ఎలా వచ్చింది, సి.పి.ఎస్ విధానానికి చట్టబద్ధత లేదు కదా, లేనప్పుడు ఇది ఎలా ఇంప్లిమెంట్ అవుతోంది, కాన్స్టిట్యూషన్ వ్యాలిడిటీ ఉండాలి కదా అనేటువంటి విషయం మీద మేము కొంత లోతుగా అధ్యయనం చేశాం. ఆ అధ్యయనంలో మాకు తేలింది అనేక రకాల సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు. ఆ క్రమంలో నేను కేంద్ర ప్రభుత్వములో పార్లమెంట్లో పిఎఫ్ఆర్డి చట్టం, పెన్షన్ ఫండ్ రెగ్యులేటరీ చట్టాన్ని చేసినటువంటి డ్రాఫ్ట్ కమిటీ సభ్యులతో కూడా ఢిల్లీ వెళ్ళి వారితో చర్చ చేశాను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీలుగా పనిచేసినటువంటి అనేక మంది అధికారులు, ఆర్థిక శాఖలో పనిచేసినటువంటి సీనియర్ అధికారులతో కూడా నా మా నేను వారితో చర్చలు చే చర్చ చేయడం జరిగింది. తదనంతరం ఎంతమందితో మాట్లాడినా వచ్చిన అభిప్రాయము, ఈ రాష్ట్రంలో ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు నుంచి అమలు జరుగుతున్న సిపిఎస్కి విధానానికి రాజ్యాంగబద్ధత లేదు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా నాకు అర్థమైంది. ఇది నేను చెబితే ఎప్పుడో రెండు వేల నాలుగు నుంచి అమలు జరుగుతున్నటువంటి ఒక విధానం రెండు వేల ఇరవై మూడులో నేను దీనికి రాజ్యాంగబద్ధత లేదని చెబితే ఎంతమంది నమ్ముతారో నాకు అర్థం కాల. నేను మన జీతాల చెల్లింపులు, పెన్షన్ చెల్లింపులకి చట్టం లేదంటేనే, చట్టం లేదంటే ఇన్నాళ్ళు బట్టి జీతం ఇస్తున్నారా అని ఒక నాయకుడు, వేరే సంఘ నాయకుడు నన్ను ప్రశ్నించాడు, అపహాస్యం చేశాడు. అలాగే దీన్ని కూడా మాట్లాడతారేమో, ఎందుకైనా మంచిది ఎవరినో ఒక న్యాయ కోవిదుని సంప్రదిద్దామని చెప్పి, అది కూడా ఆషామాషీ లాయర్ కాకుండా మొత్తం భా దక్షిణ భారతదేశంలోనే రాజ్యాంగ నిపుణుడిగా పరిగణించేటువంటి ఈనాటి సుప్రీంకోర్టు ధర్మాసనాలు కూడా కాన్స్టిట్యూషనల్ అంశంలో, రాజ్యాంగబద్ధమైన అంశంలో ఏమైనా సందేహాలు, అనుమానాలు వస్తే నివృత్తి చేసుకోవడానికి ఒక న్యాయ నిపుణుడు కోవిదుని సంప్రదిస్తారు. వారే జస్టిస్ ఎంఎన్ రావు గారు. ఈ జస్టిస్ ఎంఎన్ రావు గారు మన ఆంధ్రప్రదేశ్కి చెందినవారు. వీరు గోదావరి జిల్లాకి చెందినటువంటి వారు. వీరు హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తూ చివరిగా ఆయన హిమాచ ఉత్తరాఖండ్ రాష్ట్రం యొక్క హైకోర్టు చీఫ్ జస్టిస్గా పనిచేసి పదవీ విరమణ చేశారు. వీరు ఇప్పుడు ప్రస్తుతం సుమారుగా ఎనభై తొమ్మిది ఏళ్ళు, ఎనభై ఐదు ఏళ్ళ వయసులో ఉన్నారు. నేను రెండు వేల ఇరవై మూడులో వారి దగ్గరికి వెళ్ళి వారి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గర నేను సేకరించిన సమాచారాన్ని, నా అధ్యయనాన్ని, నా అభిప్రాయాల్ని వారితో పంచుకున్నాను. సుదీర్ఘంగా ఒక రోజంతా చర్చ చేసిన తర్వాత వారు చాలా విస్పష్టంగా, సూర్యనారాయణ గారు, మీరు చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న సిపిఎస్కి కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ లేదు, రాజ్యాంగ భద్రత లేదు, కాబట్టి I advise your association to challenge before the honourable high court, హైకోర్టులో ఛాలెంజ్ చేయండి అని కూడా నాకు ఒక సలహా సూచన చేశారు. చేసినప్పుడు నేను వారిని, అయ్యా మీరు నాకు చెప్పిన దాన్ని లిఖితపూర్వకంగా ఒక ఒపీనియన్గా ఇవ్వమని చెప్పి వారిని అభ్యర్థించడం, వారు ఇదిగో చాలా స్పష్టంగా లిఖితపూర్వకంగా విత్ జస్టిస్ ఎంఎన్ రావు గారు ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై మూడు నాడు నాకు అడ్రస్ చేస్తూ వారి అభిప్రాయాన్ని దాదాపు మూడు పేజీల అవి ఒపీనియన్ని ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం మాకు లిఖితపూర్వకంగా అందజేయడం జరిగింది. ఈ అంశాన్ని ఈ రాష్ట్రంలో సిపిఎస్ అంతం మా పంతం అంటూ సిపిఎస్ రద్దు కోసం పనిచేస్తున్నామని చెప్పుకుంటూ ఉన్నటువంటి ఉద్యోగ సంఘాల నాయకులందరినీ కూడా నేను తెలియపరిచి, అసలు సిపిఎస్ సంఘం అని కాకుండా ఓపీఎస్ సాధించడం మన లక్ష్యం కాబట్టి ఓపీఎస్ సాధన సమితి పేరు మీద అందరం ఏకమవుదాం రండి అని ఆహ్వానించి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దురదృష్టవశాత్తు అదే ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ రాష్ట్రంలో ఉద్యోగ సంఘాల వ్యవస్థ కులాలు, మతాలు, ప్రాంతాలు, రాజకీయ లైన్స్లో విడిపోయింది కాబట్టి నాటి ప్రభుత్వానికి భయపడి నాతో కలిసి ఆ సి ఓపీఎస్ సాధన సమితిలో కలిసి పనిచేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. అయినా నేను నమ్మినటువంటి భారత రాజ్యాంగం, ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి స్పష్టమైనటువంటి నిబంధనలు, రాజ్యాంగ కోవిదులు ఇచ్చినటువంటి అభిప్రాయం, ఈ రెండింటినీ ఆసరాగా తీసుకుని నేనే రాజమండ్రిలో జరిగిన మా సంఘ సమావేశంలో చాలా స్పష్టంగా అప్పటికి హైకోర్టు ఏప్రిల్ నాడు హైకోర్టు వేసవి సెలవుల్లో ఉంది కాబట్టి సెలవుల అనంతరం వెంటనే మేము ఈ సిపిఎస్ని వ్యాలిడిటీని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో వ్యాజ్యం వేస్తామని నేను ప్రకటించాను. అప్పటికే ఆ టైంకి నాటి ప్రభుత్వం వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం జీపీఎస్ అనే చట్టాన్ని రూపకల్పన చేస్తూ ఉంది. దానికోసం అధ్యయనానికి ఈ సిపిఎస్ అంతం మా పంతం అన్న సంఘ నాయకుల్ని వివిధ రాష్ట్రాల పర్యటనలు కూడా తీసుకువెళ్ళారు. వాళ్ళు అక్కడ ఏ ఏ రాష్ట్రాలు పర్యటించారో, ఏం సమాచారం సేకరించారో, ఏ అభిప్రాయాలు వెలుబుచ్చారో, ఏం ఒప్పందం చేసుకున్నారో నేటికి ఎవరికీ తెలియదు. కానీ మనం ఓపీఎస్ కోసం సాధన సమితిలో మాత్రం మనతో కలిసి రాలేదు. ఇది యథార్థం. సో ఆ వెంటనే ఇక ఆ జీపీఎస్ చట్టం చేసేలోగా ఆ వేసవి సెలవుల్లోనే నన్ను సిపిఎస్ అంతం సంగతి పక్కన పెట్టండి, ఆ సిపిఎస్కి కాన్స్టిట్యూషన్ వ్యాలిడిటీ లేదంటున్నా సూర్యనారాయణ అంతం ఏంటో చూడు అని చెప్పి నాటి ముఖ్యమంత్రి ఉసిగొలిపితే నా మీద తప్పుడు కేసులు పెట్టి నన్ను ఆఖరికి కనబడితే ఏదో చేస్తామని, ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తామనేటువంటి బెదిరింపు నాడు డీజీ ఇంటెలిజెన్సు గా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఇవ్వడం ద్వారా జూన్ రెండో తారీఖు నాడు నేను పోలీసులకు దొరకకుండా అజ్ఞాతంలోకి వెళ్ళవలసి వచ్చింది ఒక ఐదు నెలల పాటు. నేను తిరిగి వచ్చేటప్పటికి ఈ రాష్ట్ర శాసనసభ జీపీఎస్ చట్టాన్ని ఆమోదించింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే ఈ జీపీఎస్ ఆమోదించడం, సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన పార్టీ జీపీఎస్ రద్దు జీపీఎస్ని చేయటం తప్పు నేరం అని అందరూ చెప్పారు. బాగానే ఉంది, ప్రభుత్వం మారింది. అయితే ఆ జీపీఎస్ చట్టంలో వెసులుబాటు ఇచ్చారు, it is an optional. నువ్వు కావాలంటే సిపిఎస్లో ఉండొచ్చు లేదా జీపీఎస్లోకి రావచ్చు, అంతేగాని ఓపీఎస్లోకి వెళ్ళడానికి మాత్రం నీకు మార్గం లేదు. There is no way way forward to go back into the O P S. So అలాంటి పరిస్థితుల్లో అందరూ ఖండించారు. అది నోటిఫై చేయకుండా ఏ రోజు నుంచి అమల్లోకి వస్తుంది అనే దాన్ని ఎక్కడ గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వకుండానే ఆ ప్రభుత్వం టెన్యూర్ అయిపోయి ప్రజా వ్యతిరేకతను మూట కట్టుకుని బయటికి వెళ్ళి అధికారంలోంచి బయటికి వెళ్ళిపోయింది. కొత్త ప్రభుత్వం వచ్చింది. అయితే ఈ ప్రభుత్వం మూడు పార్టీల కూటమి. కూటమిలో ఏ పార్టీ ప్రభుత్వం కూడా సిపిఎస్ రద్దు చేస్తామని హామీ ఇవ్వలేదు. తొలుత కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న జనసేన పార్టీ తను ఇండివిజువల్గా ఉన్నప్పుడు కొంత ఆ ఈ సిపిఎస్ అంశం మీద దాని అధినాయకుడు మాట్లాడిన మాట వాస్తవమైనప్పటికీ తర్వాత కూటమిగా పొత్తు కలిసిన తర్వాత సి.పి.ఎస్ రద్దు చేస్తామనే మాట మూడు పార్టీల్లో ఏ పార్టీ కూడా హామీ ఇవ్వలేదు. అండ్ ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే ఇచ్చారో ఆ ఎన్నికల మేనిఫెస్టోలో ఓన్లీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు మాత్రమే భాగస్వామ్యమైన, బీజేపీ దాంట్లో భాగస్వామ్యం కాలేదు కాబట్టి వారు హామీ ఇవ్వలేదు. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో సి.పి.ఎస్ అంతం చేస్తామని చెప్పలేదు, కానీ సి.పి.ఎస్ జీపీఎస్ని అధ్యయనం చేసి మెరుగైనటువంటి దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారాన్ని చూపిస్తాము ఒక సంవత్సరంలోగా అని మాత్రం హామీ ఇచ్చారు. సో నా అభిప్రాయం ప్రకారం ఈ రాష్ట్రంలో సిపిఎస్లో నియంత్రించబడుతున్న ఉద్యోగులు అంత దానికి సంతృప్తి చెందారేమో అనుకుంటున్నాను. అందువల్లే ఏడాది ముగిసి పాటు మౌనం దాల్చారు, ఎక్కడా ఎవరు మాట్లాడలేదు. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, ఏమిటి పరిస్థితి? ఈ మధ్యలో ప్రభుత్వం అధికారంలోకి రా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ గత ప్రభుత్వం చేసిన జీపీఎస్ చట్టాన్ని నోటిఫై చేయలేదు కదా, ఏ రోజు నుంచి అమల్లోకి వస్తుందో దాన్ని నాటి స్పెషల్ ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు నోటిఫై చేస్తూ గెజిట్ జారీ చేశాడు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే జూలై నుంచి అది అమల్లోకి వస్తుందని చెప్పి, ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వస్తుందని. దీని మీద రెండు మూడు రోజుల పాటు మన మన ఉద్యోగుల వాట్సాప్ గ్రూపుల్లో విపరీతంగా ముఖ్యమంత్రి గారి కోపం వచ్చింది, ఆగ్రహోద్రేకుడు అయ్యాడు, తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇలాంటివన్నీ ట్రోల్ అయినాయి. కానీ ఎక్కడా ప్రభుత్వం వైపు నుంచి అధికారికంగా ఎటువంటి ప్రకటన రాలేదు. ఆ నోటిఫికేషన్ని ఏబిఎన్స్లోనూ పెట్టలేదు. అంటే దీని అర్థం ఏంటి? ఈరోజు ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రాష్ట్రంలో జీపీఎస్ పథకం కూడా అమల్లో ఉంది. ఇప్పుడు మన ముందున్న ప్రశ్న, ఈ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కొన్ని నియామక నోటిఫికేషన్లు ఇచ్చారు. ముఖ్యంగా మెగా డిఎస్సి పేరు మీద తన ఎన్నికల హామీని నిర్వర్తించే అమలు చేసే దానిలో భాగంగా మెగా డిఎస్సి అని టీచర్ నోటిఫికేషన్ ఇచ్చింది ప్రభుత్వం. మరి వాళ్ళకి ఏ ఏ పథకం అమల్లోకి వస్తున్నట్టు? ఓపీఎస్ ఎలాగూ రాదు, సి.పి.ఎస్ ఉంది కానీ దాన్ని కాలం ముగిసిపోయింది, జీపీఎస్ అనే చట్టం వచ్చింది, జీపీఎస్ చట్టం అమలవుతుందా? వాళ్ళకి బిట్వీన్ సి.పి.ఎస్ అండ్ జీపీఎస్ మధ్య ఎంచుకునేటువంటి ఐచ్ఛికాన్ని ఆప్షన్ ఇస్తారా? ఎవరికీ తెలియదు. సో ఇది పరిస్థితి. సో స్థూలంగా చెప్పాలంటే ఈరోజు ఈ రాష్ట్రంలో C P S, O P A O P S, C P S, G P S అనే పేరు మీద అసలు ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత బతకడానికి కావలసిన భరోసా కల్పించేటువంటి అంశంలో ఇలా ఈ రకమైనటువంటి కన్ఫ్యూజను, ఈ రకమైనటువంటి స్పష్టత లే విధానపరమైన స్పష్టత లేకపోవటం, మరోపక్క కేంద్రం అమలు చేసిన దాన్ని కూడా రాష్ట్రంలో అమలు చేయకపోవటం, అదే రకంగా ఉద్యోగ ఈ సి.పి.ఎస్ ఉద్యోగుల యొక్క కంట్రిబ్యూషన్ వాటా ఏదైతే ఉందో ఆ వాటాని ప్రతి నెలా క్రమం తప్పకుండా జీతం నుంచి కట్ చేస్తూ మ్యాచింగ్ గ్రాంట్ గవర్నమెంట్ తీసుకుపోయి ప్రాన్ అకౌంట్లో జమ చేస్తే అక్కడి నుంచి అది పెట్టుబడికి వెళ్ళి ఆ పెట్టుబడి మీద వచ్చే ఆదాయమే రేపు రిటైర్ అయినాక ఈ కుటుంబానికి ఆసరా కావాల్సి ఉండగా, గత ప్రభుత్వం దాదాపు రెండు మూడు సంవత్సరాల పాటు ఉద్యోగి నుంచి కట్ చేసినటువంటి వాటాని కానీ తన మ్యాచింగ్ గ్రాంట్ పది పర్సెంట్ కానీ ఈ ప్రాన్ అకౌంట్లో జమ చేయకపోయినా సరే ఎవరు మాట్లాడలేని పరిస్థితి. ఇలా అది జమ చేయకపోగా ఇప్పుడు ఇటీవల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గత ప్రభుత్వం తాలూకు ఆ కంట్రిబ్యూషన్ ఏదైతే ప్రాన్ అకౌంట్కి జమ చేయవలసిన పెండింగ్లో ఉందో, ఆర్థిక సంవత్సరం ముగింపు నాటికి పెండింగ్ ఉన్న దాన్ని జమ చేయమని చెప్పి అన్ని రాష్ట్రాలకి కేంద్ర ఆర్థిక శాఖ ఇచ్చినటువంటి తాకీదు కారణంగా మన రాష్ట్రంలో కూడా కొంతమేరకు ఆ బాకీల్ని జమ చేశారు. దాన్నే ఉద్యోగులకు రావాల్సిన బాకీలన్నీ వేల కోట్లు చెల్లించేశారంటూ మరోపక్క ప్రచారం చేశారు. మరి ఆ వరాల ఆ జల్లులో, ఆ బాకీల చెల్లింపు జల్లులో మనం ఎవరూ వాస్తవానికి తడవలేదు. ఎందుకంటే అది ఓన్లీ బుక్ ట్రాన్సాక్షను ఎప్పుడో మన ప్రాన్ ఖాతాలో జమ కావాల్సింది అక్కడ క్రెడిట్ చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం తదుపరి ఆర్థిక సంవత్సరానికి జారీ చేయవలసిన నిధులకి ఇబ్బంది రాకుండా రాష్ట్ర ఆర్థిక శాఖ వ్యవహరించిందనే విషయాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ అంశానికి మనం ఊరికే భేషజాలకు పోవాల్సిన అవసరం లేదు, ఏదో చేసి సాధిస్తామనేటువంటి ప్రగల్భాలు పలకాల్సిన అవసరం లేదు. ఒక వాస్తవిక దృక్పథంతో ప్రభుత్వం కూడా ఉన్నటువంటి రెండు పథకాలని సమీక్ష చేసి ఒక మేలైన మెరుగైన పథకాన్ని రూపొందించడానికి ముందుకు వస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. కాబట్టి ఆ హామీ మేరకు ప్రభుత్వం, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ద్వారా మనందరం ఐక్యంగా ఉంటూ ఒక స్పష్టమైనటువంటి మన పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్కి భరోసా కలిగించేటువంటి ఒక విధానాన్ని తెచ్చుకోవటం మన బాధ్యత, మనందరి బాధ్యత. ఇది ఒక సి.పి.ఎస్ ఉద్యోగులకు సంబంధించింది కాదు, మొత్తం ఉద్యోగ వర్గం తన బాధ్యతగా భావించవలసిన అవసరం ఉన్నది. ఇది ప్రారంభించే రెండు వేల నాలుగులో నాటి ఉద్యోగస్తులు కానీ ఉద్యోగ సంఘాల నాయకులు కానీ ఇది మనకు సంబంధించింది కాదు, భవిష్యత్తులో నియామకం పొందినవాడు వాడు ఎప్పుడో పాతికేళ్ళ తర్వాత రిటైర్ అయినప్పుడు నాటి సంగతి కదా అని అనుకోవటం వల్ల నాటి అలసత్వం నేడు తరాల పాటు కుటుంబాలకి ఎలా అయితే శాపంగా మారిందో, నేటి మన మౌనం మళ్ళీ మరొక తీరని వేదనగా మిగల్చకుండా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. రండి, టీ తాగుతూ మాట్లాడుకుందాం. Thank you.